వనపర్తి జిల్లా కొత్తకోట మండలం ఆమడబాకుల సమీపంలో గల మైనార్టీ గురుకుల కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న నవీన్ పదిహేడు అనే విద్యార్థి కాలువలో దూకి ఆత్మహత్య. నిన్న సాయంత్రం కాలేజీ నుంచి తన తోటి విద్యార్థులతో కలిసి బయటకు వెళ్లి నేను వస్తాను మీరు వేలండి అని చెప్పి రాకపోవడంతో అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన కాలేజీ యాజమాన్యం. యాజమాన్యం నిర్లక్ష్యంతోనే నవీన్ ఆత్మహత్య చేసుకున్నాడని తల్లిదండ్రుల ఆరోపణ. పోలీసులు కేసు నమోదు చేసుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం వనపర్తి ఏరియా హాస్పిటల్కు తరలించారు. చనిపోవడానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలంటూ వనపర్తి జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ ముందు ధర్నా చేస్తున్న ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు ప్రశాంత్, భరత్, ప్రజా సంఘాల నాయకులు.
నిన్న సాయంత్రం నుంచి మిస్సింగ్ అని ఇప్పుడు బాడీ తీసి కాలువ వెనుక కొత్తకోట కొత్తకోట కాడ సంగిరెడ్డిపల్లి స్టేజ్ కాడ బీడి ఈడ ఫస్ట్ ఇయర్ కాలేజ్ అన్న, మైనార్టీ కాలేజ్ చేసేటోని.
సత్యం
ఏమో ఇక ఏం ఇన్నే బాడీ తీసి అన్న, ఇన్నే కాలేజ్ కానే ఉన్నాము. ఇబ్బంది పెట్టకండి సార్.
విష్ణు, నేను నేను ఈ- ఈ- ఇప్పుడు ఈడికి ఈడే వచ్చిన కూడా ఆడికి వస్తారు.
అన్న సార్ కుర్మూర్
స్కూల్ ఈ కాలేజ్ మేనేజ్మెంట్ అందరూ.
ఎస్పీ ఆఫీస్.
దా దా లే లేచినా ఆడికి వస్తారు, దాన్ని పిలిపిస్తారు, అందరూ వస్తారు.
ఆడికే అందరు వస్తారు, ఆఫీసర్లు అందరు ఆడికే.
దా దాని మేనేజ్మెంట్ అంతా వస్తుంది దానికి. నేను నా కేవీపీఎస్ సార్, మా బా మా మా సంఘము మేము వచ్చినాం, అడుగుతున్నాము.
ఫస్ట్ ఇయర్ ఇక్కడ
మా మీద కోపం అయితే ఎట్లా సార్? మీరు నన్ను ఎట్లా అడుగుతున్నామని.
ఫస్ట్ ఇయర్ నా కొడుకే అన్న, నా కొడుకే ఫస్ట్ ఇయర్.
మీరు డిపార్ట్మెంటా? మీరు మైనార్టీది దేవరకద్ర అని రాయండి. అది మా ఇన్స్టిట్యూట్ వద్దు. ఇన్స్టిట్యూట్ ఎందుకు తీస్తున్నారు?
మమ్మల్ని బాగా అర్థం చేసుకుని మమ్మల్ని సతాయించకండి, లేదంటే మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టకండి. దయచేసి కొద్దిసేపు ఓపిక పట్టుకోండి మమ్మల్ని. కొద్దిసేపు మా బాధ కొద్దిసేపు ఉన్నట్టయితే మళ్ళీ మేము వీడికి ఏం రాము కదా మేము. మైదానం ఉంటే పిల్లలు ఎంబడి తిరిగి ఖరాబ్ అవుతాడు, చదువు శ్రద్ధ పెట్టాడు. గొడవన ఏం జరిగింది అనేది మాకు తెలియదు సార్. మాకు ఏడున్నర తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
షా అంజుమ్ నా పేరు. నిన్న స్టడీ అవర్ అయిపోయిన తర్వాత లంచ్ తర్వాత ఫ్రీ టైం వదులుతారు పిల్లలకు. వాళ్ళు బట్టలు ఉతకడానికి ఫ్రీ టైం వాళ్ళకి, వాళ్ళ ఇష్టం. సీసీ కెమెరా అయితే చెక్ చేసినప్పుడు ఫోర్ నుంచి బాబు లేడు. అంటే స్టడీ అవర్ మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది? సిక్స్కి జరుగుతుంది. సిక్స్కి ఒక ఇంకొక టీచర్ వచ్చిన తర్వాత అటెండెన్స్ తీసుకుంటారు. అటెండెన్స్లో అప్పుడు బాబు కనిపించలే. కనిపించకపోతే సరౌండింగ్ వెతికిండ్రు. సరౌండింగ్ వెతికిన తర్వాత నాకు సెవెన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. దాని తర్వాత నేను ఆర్ఎల్సీ సార్కి ఇన్ఫార్మ్ చేసిన. టీచర్స్ అందరూ ఇక్కడ డాబా దగ్గర సీసీ కెమెరాస్, ఇక్కడ కాలేజ్ సీసీ కెమెరాస్ చెక్ చేసిన తర్వాత కొత్తకోట సరౌండింగ్ తిరిగిండ్రు. మంచిగానే ఉండే.
ఏమన్నా మనస్తాపానికి లేకపోతే మీరు ఇక్కడ అంటే ఇక్కడ ఏమన్నా క్లాసులు ఏమైనా?
ఏం లేదు, బాగానే
ఆ పిల్లాడు మంచిగా చదువుతున్నాడు కదా, కానీ పిల్లలు పిల్లలు కొట్లాడుతున్నారా ఇట్లా? మన
అట్లా అట్లా ఏం లేకుండే, ఆ అబ్బాయి బాగానే.
అధ్యాపకులు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా?
అట్లా టీచర్స్ అందరూ ఫ్రెండ్లీగానే ఉంటుండే పిల్లలతో.
లెక్చరర్స్.
దాని తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. నైన్ థర్టీకి sir Rajasekhar sir and health sir వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం. గేమ్స్ అలాంటివి. వన్ వరకు స్టడీ అవర్ జరుగుతుంది అండి. సండే రోజు వన్ వరకు స్టడీ అవర్ జరుగుతుంది. దాని తర్వాత లంచ్ ఉంటుంది. ఫ్రీ టైం పర్సనల్ వర్క్ ఏదైనా చేసుకోవాలి బాబు. అప్పుడు అబ్జర్వేషన్లోనే ఉంటారు పిల్లలు.
కా కాలేజీ వదిలేసి వేరే అక్కడ వెళ్ళడానికి మీ పర్యవేక్షణ లోపమని అంటున్నారు.
ఏం లేదండి, అట్లా డ్యూటీలో ఉంటారు, ప్రతి వ్యక్తి చూస్తూనే ఉంటారు.
బాబు పేరు, ఎన్నో క్లాస్ చదువుతున్నాడు?
First year C E C Naveen.
ఇంకా అప్పుడు ఇక్కడ చేస్తున్నాను.
ఇవ్వాలి. చనిపోయిన కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అరెస్ట్ చేయాలి. చావుకు కారణమైన గురుకుల సిబ్బందిని అరెస్ట్ చేయాలి.
గతంలో జరిగితే చెప్పకపోవడం తప్పు అంటే ఇంకా నాకు తెలియదు.
జాగ్రత్తలు ఉండాలి కదా సార్. పోయినసారి జరిగిందని జాగ్రత్తలు ఉండాలి కదా. జరిగినాయి చెప్పడం కాదు, దాని నుంచి ఇంకోసారి ఏం జరిగిందనే చెప్పాలి.
నేనే నేనే.